Welcome to Praja Prakasam News. Yuvagalam voice of the youth. ఇది తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని మాస్ కాంట్రాక్ట్ ఉద్యమం. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ యువతను భాగస్వామ్యం చేసేందుకు, రాష్ట్ర రాజకీయ ప్రక్రియలో చురుగ్గా పాల్గొనేలా ప్రోత్సహించేందుకు, నిర్భయంగా తమ గళాన్ని వినిపించేందుకు తనతో పాటుగా పాదయాత్రను నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్ర జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున కుప్పం నుండి శ్రీకాకుళం వరకు నాలుగు వేల కిలోమీటర్లు నడవడానికి రోడ్డు మ్యాప్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వంద అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే ప్రణాళికతో నారా లోకేష్ యువగళం పాదయాత్రను ప్రారంభించారు.
ఈ పాదయాత్ర జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున కుప్పం నుండి ప్రారంభమై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పదకొండు జిల్లాలో రెండు వందల ఇరవై ఆరు రోజుల నుంచి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లతో పూర్తి కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వంద అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే ప్రణాళికతో నారా లోకేష్ యువగళం పాదయాత్రను ప్రారంభించారు. ఆంధ్ర అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల కోసం టీడీపీకి మద్దతును కూడగట్టేందుకు ఈ వాక్థాన్ నిర్వహించబడిందని తెలిపారు. అధికార పార్టీకి ప్రత్యామ్నాయంగా టీడీపీ విశ్వసనీయతను పునరుద్ధరించడం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో నిబద్ధతను ప్రదర్శించడం పాదయాత్ర యొక్క ప్రధాన లక్ష్యమని, యువగళం పాదయాత్ర ప్రారంభం నుండి పూర్తయ్యే వరకు నారా లోకేష్నకు వెన్నంటే ఉన్న ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర టీడీపీ వికలాంగుల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు ఈ సందర్భంగా ఆయన మంత్రి లోకేష్ కు శుభాకాంక్షలు.
యువగళం చూపిద్దాం రండి జనబలం, యువగళం యువగళం గర్జించెను నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం గర్జిస్తూ యువగళమే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
తెలుగువాడి ఆత్మగౌరవం సై అంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం మంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేషు, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్! కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో
స్వరం యువగళం, యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర మొదలయ్యే యుద్ధం.
వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల
యువగళం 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 చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు.
నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీరాక.